హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి 150 గజాలలో 2 BHK ఇండిపెండెంట్ హౌస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఎక్సలెంట్ డైమెన్షన్స్, వితౌట్ డస్ట్, మొత్తం ఇసుకతోటి మంచి క్వాలిటీ తోటి ప్రీమియం లుక్ హౌస్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను అనమాట. ఇది వచ్చేసి డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ. మీకు ఎవరికి ఎలాంటి కమిషన్స్ కానీ సర్వీస్ ఛార్జెస్ కానీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదు. మీకు ఈ హౌస్ మొత్తం పూర్తిగా అయితే చూపిస్తాను. హౌస్ మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసిన తర్వాత మీరు డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే పైన వీడియోలో కనిపిస్తుంది కానీ ఆ ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేసినట్లయితే దగ్గరుండి సైట్ విజిట్ చేపిస్తారు. నచ్చితే డైరెక్ట్ ఓనర్స్ తోటి అయితే మాట్లాడుకోవచ్చు. ఎవరికి కమిషన్స్ లాంటివి అయితే ఉండవు. ఇక ఈ హౌస్ డైమెన్షన్స్ చూసుకున్నట్లయితే 30 into 45 dimensions. ఈ యూనివర్సల్ డైమెన్షన్స్ చాలా అంటే చాలా ఎక్సలెంట్ డైమెన్షన్స్. మనకి ఇది వచ్చేసరికి క్లియర్ గా మీరు గనక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను లేటెస్ట్ గా పెట్టే ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు త్వరగా క్విక్ గా రీచ్ అవుతుంటాయి. మీరు త్వరగా రెస్పాండ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ హౌస్ ఎక్కడుంది ఏంటి అనే వివరాలు తెలుసుకునే ముందు ఫస్ట్ మనం క్లియర్ గా ఈ హౌస్ మొత్తం అయితే చూసేద్దాం, పదండి.
Audio Jungle.
ఇక ఈ హౌస్ ముందు వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. మనకి ఇది ఒక చిన్న గేటెడ్ కమ్యూనిటీ టైపు, మంచిగా మనకి ఒక మంచి పీస్ఫుల్ లొకేషన్ లో మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉందన్నమాట. ఇక డైమెన్షన్స్ కూడా చాలా బాగున్నాయి, 30 into 45. ఇక మనం పార్కింగ్ లోకి ఎంటర్ అవుతున్నట్లయితే మనకి హౌస్ కట్టినటువంటి హైట్ కూడా మంచి హైట్ లో హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఇక్కడ చూస్తున్నట్లయితే కార్ పార్కింగ్ అండి. ఇది మొత్తం మనకి చూస్తున్నారుగా ఒక హ్యాచ్ బ్యాక్ కార్ అయితే ఈజీగా మనం పార్క్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఇక్కడ చూస్తున్నట్లయితే చూస్తున్నారు కానీ ఎంత ప్రీమియం గా మనకి అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా మనకి వెల్ ప్లానింగ్ తోటి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకి టైల్స్ కానీ మనకి ఇగోండి ఎంట్రన్స్ డోర్ కి మనకి చూడండి ఎంత ప్రీమియం గా మనకి గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారో. ఇంకా మనకి డోర్ కూడా చూసుకున్నట్లయితే మనకి teak wood door, Indian teak wood door తోటి అయితే మనకి డిజైన్ చేశారు. ఇక ఈ డోర్ కు పక్కనే ఇక్కడ చూసుకున్నట్లయితే మంచిగా గ్లాస్ ఫిట్టింగ్ చేసి అందంగా డిజైన్ చేశారండి. మనకి టైల్స్ కూడా మంచి అంటే రస్ట్ టైల్స్ అయితే యూజ్ చేశారు. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే పైన మనకి పార్కింగ్ లో కూడా ఫాల్ సీలింగ్ విన్ కనుక చూసుకున్నట్లయితే మనకి మొత్తం లైటింగ్స్ తోటి మంచి బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ ఈ పార్కింగ్ లో ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మనకు ఒక చిన్న కామన్ వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అలాగే బాత్రూమ్ కూడా ఒకటి ప్రొవైడ్ చేశారు అనమాట. బయట అవుట్ సైడర్స్ ఎవరైనా మనకు ఫంక్షన్ ఉన్నప్పుడు వచ్చినప్పుడు యూజ్ చేసుకోవడానికి మనకి బయట అయితే పెట్టారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే పైకి స్టెప్స్ మొత్తం గ్రానైట్ తోటి డిజైన్ చేశారు. మనకి గ్రిల్స్ కూడా చూడండి మంచిగా వెల్ ప్లానింగ్ తోటి గ్రిల్స్ అయితే డిజైన్ చేశారు. ఇక మనకి ఇక్కడ సైడ్ ఈ గల్లీ చూసుకున్నట్లయితే 3 ఫీట్ గల్లీ యాజ్ పర్ మనకి నామ్స్ ప్రకారం మనకి గల్లీ అనేది ప్రొవైడ్ చేశారు. మొత్తం టోటల్ గా మనకి గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారనమాట ఇది. ఇక మనం లోపలికి వెళ్ళి హౌస్ మొత్తం కూడా చూసేద్దాం, పదండి.
ఇక లోపల కనుక చూసుకున్నట్లయితే మంచిగా డోర్ సైజ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మంచి స్పేషియస్ గా మనకి హాల్ అయితే డిజైన్ చేశారు. చూడండి, మనకి టైల్స్ కూడా మంచి క్వాలిటీ టైల్స్ అయితే యూజ్ చేశారనమాట. మనకి లోపల వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ మనకి ఇక్కడ ఫాల్ సీలింగ్ చూడండి, మంచి ప్రీమియం లుక్. చాలా తక్కువ, చాలా తక్కువ మంది ఇంత ప్రీమియం గా డిజైన్ చేస్తారు హౌస్. చాలా అంటే చాలా ప్రీమియం గా ఉంది. మీరైతే ఒకసారి హౌస్ అయితే విజిట్ చేయండి. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ పార్టీషన్ లాగా ఒక మంచి డిజైనింగ్ తోటి మనకి ఇక్కడ ఒక ప్లానింగ్ చేసి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే ఇది వచ్చేసరికి మనకి హాల్లో ఇక్కడ మనం సోఫాస్ మనం డిజైన్ చేసుకుంటే దీనికి ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ ఇక్కడ వచ్చేసరికి మనకి చూస్తున్నారుగా టీవీ యూనిట్. టీవీ యూనిట్ మొత్తం మనకి ఇక్కడ గ్లాస్ ఫిట్టింగ్ చేసుకున్నా కానీ చాలా అందంగా ఉంటుంది. మనకి ఏమైనా ఫ్లవర్ పాట్స్, ఏమైనా ఫొటోస్ ఇలాంటివి కూడా పెట్టుకోవచ్చు అనమాట ఈ సైడ్లకి. ఇక్కడ మనకి గ్రానైట్ చూసుకున్నట్లయితే మనకి మన కబోర్డ్స్ పెద్దగా చేయించుకోవాల్సిన జస్ట్ మనకి క్లోజ్ చేసుకున్నటువంటి సెట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకి గ్రానైట్ తోటి ఫినిషింగ్ ఇచ్చారు. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా చూడండి, బ్యూటిఫుల్ గా టీవీ బ్యాక్ సైడ్ కూడా డిజైన్ చేశారనమాట. ఇక ఈ హౌస్ కి లెఫ్ట్ సైడ్ లో వచ్చేసరికి మనము కిచెన్ అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి వెళ్ళిపోదాం. ఇక రైట్ సైడ్ లో చూసుకున్నట్లయితే మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్ళిపోతున్నామండి. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము. చూస్తున్నారు కండి, చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. కింగ్ సైజ్ బెడ్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఈ బెడ్రూమ్ కి వచ్చేసరికి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది అయితే డిజైన్ చేశారనమాట. మనకి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మంచి చూడండి, మంచి ప్రీమియం లుక్ తోటి డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారనమాట. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి బీరువా పెట్టుకోవడానికి ప్రొవిజన్ అయితే ఇచ్చారు. అలాగే మనం ఇగోండి కబోర్డ్స్ చేసుకోవడానికి కూడా మనకి మంచి ఫినిషింగ్ తోటి గ్రానైట్ ఫినిషింగ్ తోటి అయితే ఇచ్చారు. మనకి ఎట్లాంటి లీకేజ్ కానీ మనకి ఏదన్నా గ్యాప్స్ రావడం కానీ అలాంటిది ఏం లేకుండా మంచిగా డిజైన్ చేశారు. అలాగే మనకి ఫాల్ సీలింగ్ చూసుకున్నట్లయితే చూడండి ఎంత ప్రీమియం లుక్ తోటి మంచిగా డిజైన్ చేసి లైట్స్ అనేవి చాలా బ్యూటిఫుల్ గా ప్రొవైడ్ చేశారనమాట. ఇక మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం పదండి. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇది కూడా చాలా స్పేషియస్ గా ఉంది. ఈ బెడ్రూమ్స్ ఇంత స్పేషియస్ గా రావడానికి గల రీజన్ ఏంటంటే ఈ హౌస్ యొక్క డైమెన్షన్స్ 30x45 universal dimensions చాలా అంటే చాలా బాగున్నాయి. యాజ్ యూజువల్ గా మనకి ఫాల్ సీలింగ్ మంచిగా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. అలాగే కబోర్డ్స్ పెట్టుకోవడానికి మనకు వార్డ్ బోర్డ్స్ పెట్టుకోవడానికి డిజైన్ చేశారు. అలాగే మనకి వెంటిలేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. యూపీవీసీ విండోస్ తోటి మనకి గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారనమాట. అలాగే దీనికి వచ్చేసరికి కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది చూసారు కాండి, మనకి మంచి స్పేషియస్ గా మాస్టర్ బెడ్రూమ్ కి అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి రెండింటికి అటాచ్డ్ బాత్రూమ్ తోటి అయితే మనకి హౌస్ డిజైన్ చేశారు. అలాగే ఇక మనం చూసుకున్నట్లయితే ఈ ఏరియా వచ్చేసరికి మనకి చూస్తున్నారుగా, ఈ ప్లేస్ వచ్చేసరికి మనకి డైనింగ్ సెక్షన్ చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. 6 చైర్స్ ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ హ్యాండ్ వాష్ ప్రొవిజన్ కూడా ఇచ్చారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మనకు వచ్చేసరికి కిచెన్ అండి. చూడండి కిచెన్ మొత్తము అసలు మొత్తం గ్రానైట్ ఫినిషింగే ఉంది ఇక్కడ ఎవ్రీథింగ్. చూడండి కిచెన్ ప్లాట్ఫామ్ యూ షేప్ లో మనకి నలుగురు ఐదుగురు అయినా వర్క్ చేసుకున్నంత స్పేషియస్ గా చూడండి. మనకి ఏమన్నా సామాన్లు పెట్టుకునే దానికి కూడా మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ తోటి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా కిచెన్ అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి సింక్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారు. మనకి గ్రానైట్ మనకి ప్లాట్ఫామ్ కూడా మంచి క్వాలిటీ, సైజ్ కూడా మంచిగా ఉందన్నమాట. ఇది మొత్తం గ్రానైట్ తోటి ఎందుకు ఫినిషింగ్ చేశారంటే యాజ్ it is మొత్తం ఏం వేరేది ఏం వాడకుండా మొత్తం గ్రానైట్ తోటి ఎందుకు ఫినిషింగ్ చేశారంటే మనకి ఇక్కడ పైన వీడియోలో కనిపిస్తున్న చూడండి ఒక ఫోటో, దానికి సంబంధించి మొత్తం ప్లైవుడ్ యూజ్ చేయడం వల్ల మొత్తం చెదలు పట్టేసి త్వరగా పాడైపోతుంది అనమాట ఫర్నిచర్. అట్లా కాకుండా మనకి ఎక్కువ కాలం మన్నిక రావాలనుకుంటే మనకి ఇట్లా మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ చేశారనమాట బిల్డర్ ఒక ప్లానింగ్ తోటి. సో ఇది కూడా ఒక మంచి ఆప్షన్, ఒక మంచి పాయింట్ అని చెప్పొచ్చు. మనకి ఈస్ట్ ఫేస్ డోర్ అన్నమాట ఇది. ఇది ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి ఈ డోర్ కు వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి 2.5 feet to 3 feet గల్లీ అనేది ప్రొవైడ్ చేశారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే చూస్తున్నారు కాండి, ఇది వచ్చేసరికి మనకి ఇక్కడ ఈస్ట్ సైడ్ ఉన్నటువంటి మనకి ఆగ్నేయంలో ఉన్నటువంటి ఈ వాష్ ఏరియా అండి. ఇక్కడ వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి వాటర్ సంపు అండ్ మనకి బోర్ పాయింట్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. మనకి అబౌవ్ 500 ఫీట్స్ అయితే బోర్ అయితే వేశారు. అబౌవ్ 5000 లీటర్స్ కెపాసిటీ కలిగినట్టు వాటర్ సంపును అయితే డిజైన్ చేశారు. చూసారుగా అండి, హౌస్ మొత్తం చాలా ప్లానింగ్ తోటి, వెల్ డిజైనింగ్ తోటి, మంచి ప్రీమియం లుక్ తోటి, నెంబర్ 1 క్వాలిటీ తోటి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మీరు ఒకసారి అయితే విజిట్ చేయండి. చాలా అంటే చాలా ప్రీమియం లుక్ ఉంది హౌస్. చాలా అసలు నాకు చాలా బాగా నచ్చింది, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే మీరు ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకి అండర్ బడంగ్పేట మున్సిపాలిటీలో ఉన్నటువంటి నాదర్గుల్లో మనకి కేవలం బస్ స్టాప్ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి బడంగ్పేట నుంచి ఆదిబట్ల టీసీఎస్కి వెళ్ళేటువంటి మెయిన్ 100 ఫీట్ రోడ్డుకి జస్ట్ మనకి 1 కిలోమీటర్ దూరంలోనే, మనకి ఇక్కడే పక్కనే ఉన్నటువంటి ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి కేవలం ఒక 500 మీటర్స్ దూరంలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్లో ఉంది. ఇక్కడ నుంచి మనకి ఇంకొక మంచి హాట్ పాయింట్ ఏంటంటే అండి, జస్ట్ ఒక 200 మీటర్స్ దూరంలోనే అక్కడ సైడ్కి వచ్చేసరికి తుర్కేంజల్ మున్సిపాలిటీలో తుర్కేంజల్కి వెళ్ళేటువంటి 100 ఫీట్ రోడ్డుకి, అలాగే మనకి గుర్రంగూడ నుంచి సాగర్ హైవేకి వెళ్ళేటువంటి 100 ఫీట్ రోడ్డుకి వెళ్ళేటువంటి ఆ ఏరియాకి, అలాగే నాదర్గులకు వచ్చేటువంటి ఈ 3 విలేజెస్ కి డైమండ్ పాయింట్ లాంటి ఒక జంక్షన్ లాంటిది కేవలం ఒక 200 మీటర్స్ దూరంలోనే ఉంటుంది అనమాట. ఈ హౌస్ నుండి ఒక చిన్న గేటెడ్ కమ్యూనిటీ టైప్ అయితే ఉంటుంది ఈ వెంచర్ మొత్తము. ఇక్కడ మనకి మంచి స్పీషియస్ గా, మంచి పీస్ఫుల్ గా ఈ లొకేషన్ అయితే మనకి అవైలబుల్ లో ఉంది. ఇక ఈ హౌస్ మనకి 30 into 45 dimension లో 150 గజాలలో 2 BHK house అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట. ఇక దీనికి సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్ కనుక చూసుకున్నట్లయితే మనకి జస్ట్ ఈ హౌస్ నుండి 9.5 to 10 kilometers బిలోలోనే మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ అయితే అవైలబుల్లో ఉంది. అలాగే ఇక్కడ నుంచి మనకి ఆదిబట్ల టీసీఎస్ కంపెనీ వచ్చేసరికి కేవలం ఒక 5 కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. ఇక్కడ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నుంచి ఇక్కడ సైడ్ నుంచి వెళ్తే మనకి కేవలం ఒక 4.5 కిలోమీటర్స్ దూరమే వస్తుంది అనమాట. అలాగే మనకి ఔటర్ రింగ్ రోడ్డు కూడా చాలా అంటే చాలా దగ్గరలో ఉంది. అలాగే బెంగళూరు ఎగ్జిట్ నెంబర్ 12 వచ్చేసరికి కేవలం ఒక 7.5 to 8 kilometers దూరంలోనే ఉంటుంది. అలాగే మనకి ఆన్కాన్ లాజిస్టిక్ పార్క్, అలాగే మనకి వచ్చేసి Rangareddy collectorate office, iPhone manufacturing unit, ఈ కొంగరకలాన్ ఏరియా మొత్తం జస్ట్ మనం ఇక్కడ నుంచి ఒక 10 to 15 మినిట్స్లో అయితే మనం రీచ్ అయిపోవచ్చు అనమాట. సాగర్ హైవేకి ఇక్కడ నుంచి కేవలం జస్ట్ ఒక మనకి ఒక 5.5 కిలోమీటర్స్ దూరంలోనే మనకు అవైలబుల్లో ఉంది. మనకి ఇంకా చూసారు కాబట్టి మంచి లొకేషన్లో మంచిగా ప్రీమియం లుక్ తోటి 150 గజాలలో వెస్ట్ ఫేస్లో మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. దీనికి ప్రజెంట్ బిల్డర్ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసరికి 89 lakhs చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. మీరు గనక హౌస్ విజిట్ చేసిన తర్వాత మీకు గనక హౌస్ నచ్చితే తప్పకుండా నెగోషియబుల్ చేస్తారు. మీకు ఇది బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అప్ టు 90 to 95% అయితే మనకి ఈ హౌస్ మీద బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అయితే వస్తుంది మీకు ఎలిజిబిలిటీ ఉంటే. ఇక ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీరు అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ వీడియోను ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టనమంటే ఆ వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే మీ దగ్గరికి అయితే వస్తుంది. అలాగే మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే చాలా తక్కువ ధరకే మనము ప్రమోషన్ చేస్తుంటాము. దానికి సంబంధించిన కింద ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేసి చేయండి. దగ్గరుండి ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా వీడియో షూట్ చేసి ప్రమోషన్ చేస్తుంటాం అనమాట. ఇలాగ మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాము. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.